Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ప్రస్తుతానికి ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవాలని చెప్పేసి ఒక నిబంధన అయితే కువైట్ గవర్నమెంట్ తీసుకొచ్చింది కదా. దానికి సంబంధించిన ఆఖరి డేట్ అయితే కనుక జూన్ ఒకటో తారీఖుగా పెట్టింది. అయితే చాలామంది వాటికి సంబంధించిన అపాయింట్మెంట్స్ దొరక చాలామంది ఇబ్బంది పడుతున్నారు కదా. సో ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఏం చేసిందంటే దీనికి సంబంధించిన గడువుని పొడిగించింది. సో కువైట్లో ఉన్న పౌరులు కానీ ప్రవాసీలు కానీ ఈ బయోమెట్రిక్స్ నమోదు చేసుకున్నటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని సులభతరం చేయడం కోసం అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మరియు అంతర్గత మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి అయినటువంటి Sheikh Fahad Al Yusuf Al Sabah గారు ఈ గడువుని పొడిగించారు. సో ఆ గడువు ఎప్పటి వరకు ఇచ్చారు అనేసి అంటే కువైట్కి సంబంధించిన పౌరులకు వచ్చి సెప్టెంబర్ ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇచ్చారు. అదే ప్రవాసీలకి అంటే మనలాంటి వాళ్ళకి వచ్చి డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు గడువు అయితే కనుక పొడిగించారు. సో ఎవరైతే అపాయింట్మెంట్స్ దొరక ఇబ్బంది పడుతున్నారో వారిని వీరిని ఆశ్రయించి డబ్బులు ఇచ్చి మరి అపాయింట్మెంట్స్ బుక్ చేసుకుని నమోదు చేసుకుంటున్నారు. అలాగే మా అకామాలు తగలవని చెప్పేసి ఎవరైతే టెన్షన్ పడుతున్నారో అలాంటి వాళ్ళందరూ ఇప్పుడైనా సరే కొద్దిగా ప్రశాంతంగా ఉండండి. నేను ఆల్రెడీ గతంలోనే చెప్పాను, ఎవరు కానీ టెన్షన్ పడకండి, అపాయింట్మెంట్స్ ప్రతి ఒక్కరికి దొరుకుతాయి. దొరకని పక్షంలో తప్పనిసరిగా డేట్ అయితే కనుక పొడిగిస్తారు, వెయిట్ చేయండి, టెన్షన్ పడద్దండి అని చెప్పేసి చెప్పాను. అయినా చాలామంది అయితే కనుక నాకు మెసేజ్ పెట్టడం, అలాగే నా దగ్గర డైరెక్ట్గా వచ్చి కలవడం జరిగింది. అన్న నాకు అపాయింట్మెంట్ కావాలి, అపాయింట్మెంట్ కావాలి, టెన్షన్ పడద్దండి, వెయిట్ చేయండి, దొరుకుతాయి తప్పనిసరిగా అని చెప్పి చెప్పాను. సో మనం అనుకున్న విధంగానే గవర్నమెంట్ అయితే కనుక డేట్లు పొడిగించింది. ఎందుకంటే చాలామంది ఉన్నారు కానీ నమోదు చేసుకోవాల్సిన వాళ్ళు, టైం తక్కువ ఉంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి, తప్పనిసరి గడువు పొడిగించాలి. సో ఆ ఉద్దేశంతో ఎవరు ఇబ్బందులు పడకూడదని చెప్పేసి గవర్నమెంట్ డేట్ అయితే కనుక పొడిగించింది. సో ప్రవాసీలు అంటే మనలాంటి వాళ్ళందరూ నమోదు చేసుకోవడానికి డిసెంబర్ ముప్పై తేదీ వరకు టైం అయితే కనుక ఉంది. సో ఈ లోపు తప్పనిసరిగా బయోమెట్రిక్స్ అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ నమోదు చేసుకోవాల్సిందే. సో అది ఎలా చేసుకోవాలంటే మనం ముందస్తుగా అపాయింట్మెంట్ తీసుకొని ఈ బయోమెట్రిక్స్ నమోదు చేసినటువంటి సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దానికి డైరెక్ట్గా వెళ్ళి మనం బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవడానికి అయితే కుదరదు. తప్పనిసరిగా మనం ముందస్తు అపాయింట్మెంట్ తీసుకుని వెళ్తేనే అక్కడ వాళ్ళు అలో చేయడం జరుగుతుంది. సో ఎందుకంటే ఇప్పుడు చాలామంది అపాయింట్మెంట్ లేకుండా వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుతున్నారు. అందుకనేసి ఇప్పుడు మళ్ళీ డేట్లు అయితే పొడిగించారు. కాబట్టి ఈ అపాయింట్మెంట్స్ ఎలా బుక్ చేసుకోవాలంటే సాహిల్ అప్లికేషన్ లేదంటే మెటా పోర్టల్, ఈ రెండింటి ద్వారా మనం అపాయింట్మెంట్ ముందస్తుగా బుక్ చేసుకొని మనకి ఇచ్చేటువంటి టైం ప్రకారం మనం ఈ బయోమెట్రిక్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో నమోదు చేసేటువంటి సెంటర్స్ అక్కడికి వెళ్ళి నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఈ బయోమెట్రిక్స్ సంబంధించిన అపాయింట్మెంట్ తీసుకోవడం తెలియకపోతే అవి మెటా పోర్టల్ కానీ బయోమెట్రిక్ అలాగే సాహిల్ అప్లికేషన్లు కానీ ఎలా నమోదు చేసుకోవాలి అనే వాటికి సంబంధించినటువంటి వీడియో అయితే నేను ఆల్రెడీ చేసి ఆ వీడియోకి సంబంధించిన లింక్ ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చున్నాను. ఆ వీడియో చూసి సేమ్ అదే విధంగా మీరు స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి మీరు అపాయింట్మెంట్ అయితే బుక్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ బయోమెట్రిక్ సంబంధించిన అపాయింట్మెంట్ కోసం మీరు ఎవ్వరు కానీ టెన్షన్ పడకండి. ఎవరినంటే వాళ్ళని ఆశ్రయించి డబ్బులు ఇచ్చి మరి బయోమెట్రిక్స్ విధంగా నమోదు చేసుకోకండి.
ప్రశాంతంగా ఉండండి. డిసెంబర్ ముప్పై తారీఖు వరకు టైం ఉంది. ప్రతి ఒక్కరికి అపాయింట్మెంట్ అయితే కనుక దొరుకుతుంది. ఈలోపు మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవడానికి అయితే కనుక ట్రై చేసి మీకు టైం దొరికినప్పుడు మీకు ఎప్పటికైతే అపాయింట్మెంట్ వస్తుందో అప్పుడు వెళ్ళి బయో అపాయింట్మెంట్ బయోమెట్రిక్స్ అయితే కనుక నమోదు చేసుకోండి. సో నాకు అకామా తగలదేమో ఇలాంటి టెన్షన్స్ అయితే కనుక పెట్టుకోకండి. అలాగే మీరు ఇంటికి వెళ్ళడానికి కానీ ఇంటి దగ్గర నుంచి రావడానికి కానీ ఇబ్బంది అయితే కనుక లేదు. డిసెంబర్ ముప్పై తేదీ వరకు టైం ఉంది. సో ఈ సమాచారాన్ని మీరు తెలుసుకోండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ సమాచారాన్ని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా తెలుసుకోమని చెప్పండి. ఎందుకంటే చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు. ఒకవేళ ఈ వీడియో చూడడం ఎవరైనా మిస్ అయ్యి ఉంటే వాళ్ళు కూడా కొద్దిగా ఈ సమాచారం తెలియక ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి మీరు తెలుసుకొని ఈ వీడియోని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. అప్పుడు వాళ్ళు ఈ సమాచారం తెలుసుకొని కొద్దిగా ప్రశాంతంగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. కువైట్లో ఈ విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి సెమిస్టర్ ముగింపు పరీక్షలు అనేటువంటిది రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. కువైట్ వ్యాప్తంగా సుమారుగా రెండు లక్షల నలభై తొమ్మిది వేల మంది విద్యార్థులు ఈ పరీక్షలకి హాజరు కానున్నారు. కువైట్లో మన భారతదేశానికి సంబంధించిన డాక్టర్స్ చాలా మంది ఉన్నారు కదా. ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో పనిచేస్తున్న డాక్టర్స్ వీళ్ళందరూ కలిసి ఇండియన్ డాక్టర్స్ ఫోరం అని చెప్పేసి ఒక దాన్ని స్థాపించడం జరిగింది. అది స్థాపించేప్పటికీ ఇరవై సంవత్సరాలు అయింది. సో ఇరవై సంవత్సరాలు అయిన సందర్భంగా వార్షికోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించారు. కువైట్లో ఉన్నటువంటి ఈ జుమైరా బీచ్ హోటల్ ఏదైతే ఉందో ఈ హోటల్లో ఈ వార్షికోత్సవ కార్యక్రమాన్ని కనుక నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయానికి సంబంధించిన ఎంబసీ ఎంబసీ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంబాసిడర్ అయినటువంటి ఆదర్శ స్వైకా గారు. కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ ఏదైతుందో ఆ ఎంబసీ యొక్క అంబాసిడర్ అయినటువంటి ఆదర్శ స్వైకా గారు హాజరయ్యారు. కువైట్లో ఉన్న ఈ డాక్టర్స్ అందరూ చాలా మంచి సేవా కార్యక్రమాలు ఇతనికి చేపడుతున్నారు. అలాగే కరోనా సమయంలో కూడా వీళ్ళు చేసిన సేవలను ఆయన కొనియాడారు. అలాగే కువైట్ మరియు మన భారతదేశం మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఇంకా బాగా మెరుగుపడడానికి అవకాశం ఉంది. సో ఆ విధంగా మీరు ఇప్పుడు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ ప్రశంసించారు ఆయన. ఎందుకంటే డాక్టర్స్ మనకి మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే వాళ్ళు మనకి దేవుళ్ళలాగా పనిచేయడం జరుగుతుంది. సో కరోనా టైంలో చూడండి, చాలామంది పాపం ఇబ్బందులు పడుతుంటే డాక్టర్సే ముందుకు వచ్చి మనకు వైద్యం అయితే అందించారు. సో అలాంటి వైద్యుల్లో మన ఇండియన్కి సంబంధించిన డాక్టర్స్ కూడా ఉన్నారు. అలాగే డాక్టర్స్ సేవా కార్యక్రమాలు కూడా చాలా చేపట్టారు. సో ఇలాంటి వాటి అన్నింటిని ఆయన ప్రశంసించారు. ఏదైనప్పటికీ ఆ కార్యక్రమం ఏదైనా బాగా విజయవంతమైంది. దానికి సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా ఉన్నాయి, వాటిని కావాలంటే మీరు గమనించవచ్చు. కువైట్లో ఒక సైనికుడిని అదుపులోకి తీసుకోవాలి అని చెప్పేసి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇంత దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్లో ఉన్నటువంటి రుమైతియా ప్రాథమిక పాఠశాల ఏదైతుందో ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఒక ఉపాధ్యాయురాల్ని ఒక సైనికుడు తుపాకీ మరియు మందుగుండు సామాగ్రి కలిగి ఉన్నాడు. అతను బెదిరించాడంట. సో అది వాళ్ళ పర్సనల్, మనకు దేని కారణం చేత బెదిరించాడు ఏమిటనే గురించి వివరాలు అయితే తెలియదు, కానీ అతను ఆ తుపాకీతోటి బెదిరించాడంట. దాంతో ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ తర్వాత అది విచారణకి అతనికి వెళ్ళింది. దాని తర్వాత కోర్టు దీన్ని చాలా తీవ్రంగా తీసుకొని కోర్టు ఏదైనా ప్రస్తుతానికి ఆ సైనికుని అదుపులో తీసుకోమని చెప్పిందంట. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చింది తుపాకీ, ఆ మందుగుండు దేనికి ఇచ్చింది? సమాజాన్ని కాపాడడం కోసం, అలాగే శత్రువులను ఎదుర్కోవడం కోసం, ఇలాంటి వాటి కోసం ఇచ్చింది తప్ప ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఇలాంటి వాటిని బెదిరించడం కోసం కాదు, అలాగే మన పర్సనల్ ఉపయోగ అవసరాల కోసం వాటిని ఉపయోగించమని చెప్పి కాదు కదా. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి న్యాయస్థానం అయితే విచారణ కోసం చెప్పేసి అలాగే అతన్ని ఇమీడియట్గా అరెస్ట్ చేసి తీసుకురావాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఓమన్కి సంబంధించినటువంటి సుల్తాన్ అయినటువంటి హైతం బిన్ తారిక్ గారు అధికారిక పర్యటనలో భాగంగా కువైట్కి విచ్చేస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఆయన కువైట్కి చేరుకున్నారు. అలాగే కువైట్లోని పలు ప్రాంతాల్లో ఆయన పర్యటించడం జరిగింది. దాని తర్వాత ఆయన ఈ పర్యటన ముగించుకొని తిరిగి మళ్ళీ ఓమన్కి అయితే బయలుదేరి వెళ్ళారు. కువైట్లో ఆయన్ని కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు వచ్చినప్పుడు స్వీకరించారు. అలాగే వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళి ఆయన్ని సాగనంపడం జరిగింది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయల ఇరవై తొమ్మిది పైసలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర కనుక చాలా బాగుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ ఉదయం కొద్దిగా తగ్గింది, మళ్ళీ సాయంత్రం అయ్యేటప్పటికి కొద్దిగా పెరిగింది. సో ప్రస్తుతానికి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల మూడు వందల యాభై పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల నాలుగు వందల యాభై పైసలుగా ఉంది. ఫ్రెండ్స్, అలాగే ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతం ఒక కాంటెస్ట్ నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ కూడా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఇందుకే కాంటెస్ట్ ఏమిటి అనేసి అంటే ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి ఐపీఎల్ మ్యాచెస్ ఏవైతే ఉన్నాయో ఈ ఐపీఎల్ మ్యాచెస్లో ఫైనల్గా ఎవరు విన్ అవుతారో అనేటువంటి జస్ట్ మీరు గెస్ట్ చేసి వీళ్ళకి కామెంట్ కానీ చేసినట్లయితే వీళ్ళు ఫైనల్గా తీసినటువంటి లక్కీ డ్రాలో ఎవరైతే గెలుపొందుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ లక్కీ డ్రాలో ఎలా పాల్గొనాలి ఏంటనే దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే ఇదే వీడియోకి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేసి ఆ వీడియో చూసి సేమ్ అదేవిధంగా మీరు కూడా పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. బహుశా మీరే ఆ గోల్డ్ బార్ గెలుచుకున్నటువంటి వ్యక్తి కావచ్చేమో. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.